ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మా ఆర్థిక పరిస్థితి ఏమిటి? ఎప్పుడూ కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఎంతో కష్టపడుతున్నాం కానీ దానికి తగ్గ, అంటే వాస్తవంగా చాలా కష్టపడుతుంటారు, కానీ దానికి తగ్గ ఫలితము అనేటువంటిది గనక చూడకపోతే చాలా బాధపడతారు. అలాంటి వాళ్ళు చాలా సింపుల్ పరిహారం నాన్న. అది వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు. వ్యాపారస్తులు కూడా లేచిన దగ్గర నుంచి హడావిడి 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 హడావిడిగా పాపం ఏ మాట కాబట్టి చాలామంది కూడా బిజీ బిజీ స్కెడ్యూల్ ఉంటారు, కానీ దానికి తగ్గ ఆదాయం అనేది రాకపోతే బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా చిన్న ప్రక్రియ నాన్న, నేను చెప్పేది పెద్ద పెద్దది కాదు, చిన్న బౌల్ ఏదన్నా తీసుకోండి. చిన్న బౌల్లో ఆవ నూనె అనేది వేయండి. ఆవ నూనె, ఆ ఆవ నూనెని మీరు వాస్తవంగా మామూలుగా అంత రాత్రిపూట ఇప్పుడు డే టైం మొత్తం కష్టపడతారు, వస్తారు, ఫ్రెష్ అప్ అవుతారు, భోజనం చేస్తారు. ఆ తర్వాత ఇక పడుకునే ముందు తలగడకి బ్యాక్ సైడ్ వెనక వైపు, అంటే కొంచెం దూరంలోనే పెట్టచ్చు, దగ్గర అక్కడే అనేం కాదు దాని అర్థం. ఆ బెడ్ ఉందంటే బెడ్ కాస్త అవతల దూరంగానే కాస్త ఆవ నూనె అనేది దూరంగానే జస్ట్ ఉట్టిగా అలా పెట్టుంచండి చాలు. మీరు పడుకునే ముందు పెట్టండి బస్. నిద్ర లేచిన వెంటనే మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ ఆవ నూనె అనేటువంటిది తీసుకొని ఇంట్లో ఏదైనా చపాతీ చేయటమో, లేదనంటే ఇప్పుడు ఆవిరి కుడుము అని అంటారు, అంటే మినప్పప్పుతోటి కూడా మినప్పిండితో కూడా ఆవిరి కుడుములాగా కూడా వేస్తారు, అలా కావచ్చు. ఇంకేదైనా సరే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటిది ఏదైనా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తారు, ఆ ప్రిపేర్ చేసినటువంటిది ఏదైనా దానిపైన ఈ కొద్దిగా ఈ ఆవ నూనె అనేటువంటిది వేసి కుక్కకి తినిపించాలి. బయటికి వెళ్లే ముందు కుక్కకి తినిపించే ముందు ఈ ఆవ నూనె కొంచెం అప్లై చేయండి. అప్లై చేసి కుక్కకి, వీధి కుక్కకి పెట్టండి నాన్న. మరీ ఎక్కువ వేయద్దు, కొంచెం ఆవ నూనె అనేది వేయండి చాలు. అలా చేశారు అనంటే యథార్థంగా అన్నమాట. ఈ విధంగా చేస్తే మీకు ఆర్థిక పరిస్థితి అనేది కొంచెం సపోర్ట్ చేస్తుంది. వాస్తవంగా ఇవన్నీ ఎందుకు, దీనివల్ల అంతరార్థం ఏమై ఉండొచ్చు అంటే గ్రహాలన్నీ కూడా సపోర్ట్ చేస్తాయి. ఏది ఏమైనా విశ్వ ప్రపంచం అంతా కూడా గ్రహాలను బట్టే ఉంటుంది నాన్న. ఆ గోచారము అని అంటారు. ఆ గ్రహాలు మనకి సపోర్ట్ చేయడానికి అనుకూలంగా ఉండేందుకే ఈ పరిహారాలు చెప్పేది ఎప్పుడైనా సరే. అందుకని ఇప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వారికి ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. వాళ్ళకి జాతకపరంగా మరి జపాలు చేయించాలా, హోమాలు చేయించాలా, లేదా మరేదైనా ఒక లాకెట్ మెడలో కట్టడం ఉంటుంది, అలా కట్టడమా, లేదా చేతిలో ఇలా పట్టుకునేది ఉంటుంది, లేదా గృహంలో కట్టే ఉంటాయి. ఇలా అనేక అనేక దైవిక వస్తువులు అనేవి ఉంటూ ఉంటాయి.
పాజిటివ్ పోయి నెగటివ్ అనేది అంటే పాజిటివ్ అంతా కూడా మనకు వచ్చేలా, నెగటివ్ అంతా కూడా తొలగిపోయేలా, మనకి ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీని మనం తీసుకోవడం కోసం, నెగటివ్ తొలగిపోవటం కోసము చక్కగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియచేయడం జరుగుతుంది ఎప్పుడూ కూడా. అందుకనే ఎన్నెన్నో తెలియచేస్తుంటాయి. ఇప్పుడు దర్వాజా గుమ్మం ఉంటుంది, సింహద్వారం బయట నలుపు రంగుది బ్లాక్ కలరు డోర్ మ్యాట్ వేసించండి అని చెప్పేసి చాలా సంవత్సరాల క్రితమే తెలియచేశాను. ఇప్పుడు కాదు, దాదాపుగా 14-15 సంవత్సరాల క్రితమే. అప్పుడు లైవ్ కార్యక్రమాలు వస్తుండే భక్తి టీవీలో. అప్పట్లో ఇంత ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కూడా ఎక్కువ లేవు నాన్న. లైవ్ కార్యక్రమంలో ఎన్నో తెలియచేశాను. అది బ్లాక్ కలర్ డోర్ మ్యాట్ అనేది సింహద్వారం బయట వేసించాలి. బిజినెస్ పీపుల్ ప్రెమిసెస్ అంటే ఏదైనా ఒక షట్టర్ లోపలికి వచ్చే ముందు అంటే బయట వైపుకి అవుట్ సైడ్లో నలుపు రంగుది కాళ్ళు తుడుచుకునే పట్ట అని అంటాము. డోర్ మ్యాట్ అనేది నలుపు రంగుది బయట వేసించాలి. అందుకే మీరు సహజంగా ఎక్కడైనా గమనించండి, నలుపు రంగుదే బయట వేస్తారు తప్ప వేరే కలర్ఫుల్ వేయరు ఎవరు కూడా. కలర్ది ఎప్పుడు కూడా వేయకూడదు, నలుపు రంగే వేయాలి. అంటే నలుపుది బయట అంతటితో ఆపేస్తుంది అంతే, ఇక లోపలికి రాదు. అందుకని ఆ విధంగా చేయటం వలన పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతుంది గృహము. పాజిటివ్ మాత్రమే ఉంటుంది, నెగటివ్ మొత్తం కూడా అక్కడితో ఆగిపోతుంది, కట్ అయిపోతుంది. నెగటివ్ అనేది బయటనే ఉండిపోతుంది, వెళ్ళిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది. పాజిటివ్ మాత్రమే లోపలికి రాగలుగుతుంది. అందుకని ఇలాంటివన్నీ కూడా ఎన్నో తెలియచేయటం అనేది జరిగింది నాన్న. చక్కగా అవన్నీ కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా ఆర్థికంగా మీరు స్థితివంతులవుతారు. ఆర్థిక పరిస్థితి అనేది సపోర్ట్ చేస్తుంది. అలాగే ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి, అది కూడా ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండు వస్తువులు ఉంటాయి సింహద్వారానికి హ్యాంగింగ్ చేయటం, పాజిటివ్ నెగటివ్ అనేవి. అంటే నెగటివ్ బయటికి వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని లోపలికి తీసుకోవటం అనేది జరుగుతుంది. కేవలం పాజిటివ్ మాత్రమే మన గృహం లోపల ఉంటుంది, నెగటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంత అద్భుతమైన గుణం, తత్వం కలిగినటువంటిది ఈ దైవిక వస్తువులు. కానీ ఇవి కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దృష్టి దోషం మొత్తం కూడా తొలగిపోవటం కోసం ఎప్పుడూ తెలియచేస్తుంటారు. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి శక్తి కంకణము అని చెప్పేసి, ఆ శక్తి కంకణము అనేటువంటి చేతికి ధరించటము యథార్థంగా అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు. సకాలంలో వివాహం జరగటం విషయంగా కావచ్చు, సకాలంలో మంచి అర్హత తగిన ఉద్యోగం పొందటము, లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేయటం విషయం కావచ్చు, అబ్రాడ్ విదేశీ యోగం విషయం కావచ్చు, స్వగృహం విషయం కావచ్చు, ఏవైనా ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది పొందే అవకాశం ఉంటుంది. సర్వసిద్ధిమాల అని చెప్పేసి కూడా తెలియచేస్తుంటా. నెగిటివ్ మొత్తాన్ని కూడా తీసేసే గుణం కలిగినటువంటిది సర్వసిద్ధిమాల. ఆకర్షణశీల ఎన్నెన్నో ఉన్నాయి నాన్న దైవిక వస్తువులు, దైవిక సంపద అని చెప్పేసి. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏది అవసరము అది సూచన చేయటం జరుగుతుంది, అవి నేను అందచేయటము అనేది జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.